Hi అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, నిన్న దీపావళికి సంబంధించిన వీడియో రెండు వీడియోలు తీయని నేను వీడియో పెట్టా కదండి. కొన్ని కొంతవరకు అంటే డెకరేషన్ ఎలా చేసుకున్నాను, బంతిపూలు అవన్నీ చూపించా కదండి. ఇక ఇక్కడి నుంచి గుమ్మడికాయలు ఎలా కట్టుకున్నాము, అలాగే సాయంత్రం టపాసులు ఎలా పేల్చారు, నేను ఎలా పూజ చేసుకున్నాను, అలాగే సందముగ్గు కూడా వేసుకుంటానండి. దీపావళి రోజు మాత్రం ఖచ్చితంగా సందముగ్గు వేసుకుంటాను. పూజ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం వాకిట్లో ముగ్గు వేసుకోవాలి. అది నేను ఎప్పుడు పాటించేదాన్ని అనమాట. అది ఎలా వేసుకున్నాను అనేది కూడా కొన్ని కొన్ని ఇంకా కొన్ని యాడ్ చేసి చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఐప్ ఆప్షన్ ఇవ్వండి, లైక్స్ లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే ఏమంటే ఇంకా కొంతమందికి వీడియోని రికమెండ్ చేసిద్దంట YouTube. అందుకని నేను మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఇంక ఇదిగోండి, ఇంకా గుమ్మడికాయలు రెండు తీసుకొచ్చారు, పైనకి ఒకటి కిందకి ఒకటి అనమాట. అందుకని ఇంకా వాటన్నిటికీ కడగకుండానే పసుపు రాయాలండి. కడిగితే దానిలో ఉన్న శక్తి అంతా పోతుంది. అందుకని ఎప్పుడైనా కానీ గుమ్మడికాయని ఎప్పుడు కడగకూడదు అనమాట. ఇంకా అలాగే ఉట్టిగానే రాసేయాలి. ఇక అలాగే మా అమ్మాయి చేత రాపిస్తున్నాను. అప్పటికే నేను బాగా టైర్డ్ అయిపోయి ఉన్నానండి. ఇంకా రాయమ్మ అని చెప్పానంటే ఇక రాసింది. ఇక ఇదిగోండి, ఇదేమో కింద కట్టాము. కలబంద కూడా ఉందండి ఇంట్లో, పైన పెంచాను నేను. అది ఎప్పుడన్నా చూపిస్తా, అది కూడా కడతాను, కట్టి చూపిస్తాను. ఇంక ఇదిగోండి, కిందేమో ఇలా కట్టాము. ఇదిగోండి, ఇదేమో పైకి అనమాట. పైదానికి కట్టాలండి. అంతకుముందు పైన ఇల్లు రేకులు వేసాం కదండి. ఇక నిన్న వీడియోలో కూడా చూపించా కదా, మా పాప ముగ్గేసింది అదంతా కూడా చూపించా కదా నేను పెట్టిన వీడియోలో. ఇక అక్కడ కట్టాలి. ఇంక ఇదిగోండి, పైన రేకులకి ఇలా కట్టామన్నమాట. ఇక వరండాలాగా వేసాము ఈ రేకులతో. మేమంతా ఉండోళ్ళం అయితే కాదులేండి, ఏదో ఉన్న దాంట్లో రూపాయి రూపాయి పోగేసుకొని ఆ రూపాయిని తింటా ఇంకో రూపాయి దాచుకుంటా వాటితోనే ఇల్లు కట్టుకుంటా వచ్చామండి మేము అంచెలంచెలుగా. ఎప్పుడూ ఒకసారిగా కట్టుకున్నదంటూ ఏం లేదు మా ఇల్లు. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఇప్పుడు వరకు కూడాను ఫస్ట్ రేకులు వేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత రేకులు తీసి స్లాబ్ వేసుకున్నాము. స్లాబ్ వేసిన తర్వాత మళ్ళీ ముందు ముందు వెనక రెండు గదులకి వేసామన్నమాట ఫస్ట్. ఇంకా ఆ తర్వాత మళ్ళీ కాస్త ఒక రూపాయి చూసుకొని మళ్ళీ ముందు గదులు రెండు గదులకి స్లాబ్ వేసుకొని అలా ఒకరో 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 బాగు చేసుకుంటా వచ్చామండి. మేమేమి సంపాదించుకున్నది అంటూ ఏమి లేదు, కుప్పలు కుప్పలు సంపాదించింది అంటూ ఏమి లేదండి. ఏదైనా కష్టపడింది మనకి ఎప్పుడు ఏది రాదు. ఆ కష్టపడ్డ దాంట్లోనే ఓ రూపాయి ఖర్చు పెట్టుకొని ఓ రూపాయి పొదుపు చేసుకొని అలా కట్టుకున్న ఇల్లు అండి ఇది.
రిపేర్లు కానీ కొంచెం మైనర్ రిపేర్లు ఉన్నాయి, వాస్తు తేడా ఉందని కొంచెం మొదలుపెట్టి చేస్తేనే ఐదు లక్షలు అయినాయండి. ఇక అంతటితో ఆపేసామన్నమాట. ఇంకా పైనేమో లక్షన్నర అయినాయి. ఇక పైన రేకులు వేసేసేద్దాంలే అని ఇక రేకులు వేసాము. ఇంక ఇదిగోండి టోటల్గా వాకిట్లో ఇలా ముగ్గేసుకున్నాను. పసుపు కుంకుమ కాదండి, అది రంగు రంగు అనమాట. మనం ముగ్గులో వేసుకుంటాం కదా కలర్స్ అవి. ఇక అలా వేసుకున్నానండి. వేసుకొని బంతిపూలు తీసుకున్నా కదా, ఇక అలా గడపకి పసుపు అంటే ఏం రాయలేదు, ఇక గడపలకి అలా అలంకరించాను. ఇంకా అలాగే సింపుల్గా చేసుకున్నానండి, ఎందుకంటే చేసుకోకూడదు కదా, మామయ్య గారు చనిపోయి ఉండారు, మనం హెవీ హెవీగా చేసుకోకూడదు. ఇంక ఇదిగోండి ఈశాన్యం మూలలో ఇలా డెకరేషన్ చేశాను. ఇంక ఇదిగోండి టోటల్గా ఇలా ఉంది ఈశాన్యంలో. ఈశాన్యం ఎప్పుడు ఇలాగే ఉంచుకోవాలండి, నేను ఎప్పుడు అలాగే ఉంచుకుంటాను. కానీ ఇవాళ ఏమంటే దీపావళి కదా, పువ్వులతో కొంచెం అలా డెకరేషన్ చేశాను. ఉర్లి బౌల్ పెడతాం అనుకున్నానండి, ఇక ఇంకా మర్చిపోయాను అనమాట, గుర్తులేదు. అసలే మతి మరుపు కదండి, మనకున్న ప్రాబ్లం అదే ఫస్ట్. ఇంక ఇదిగోండి ఇక స్నానం చేసి రెడీగానే ఉండానండి. ఇక వంటగది సారీ మందిరం కాడికి వచ్చి ఇంకా పువ్వులతో అలంకరించుకున్నాను. అలంకరించుకొని ఇక దీపారాధన చేసుకుంటున్నానండి. సింపుల్గానే చేసుకున్నానండి, లేకపోతే మామూలుగా కలిసి పెట్టి పూజ చేసుకుంటానండి ఎప్పుడు కూడాను. పోయిన సంవత్సరం దసరా దీపావళి, ఈ సంవత్సరం దసరా దీపావళి చేసుకోవటానికి లేకుండా అయిపోయింది. పోయిన సంవత్సరం ఏమో అత్తయ్య చనిపోయి ఉన్నారు, ఇంక ఈ సంవత్సరం ఏమో మామయ్య గారు చనిపోయి ఉన్నారు. ఇంకా అవన్నీ ఏం చేసుకోకూడదు కదా, హెవీగా హెవీగా చేసుకోకూడదు కదా. ఇంకా అందుకని ఇంకా అలాగే సింపుల్గా ఒక పువ్వు పెట్టి ఒక దీపం వెలిగించి, ఇక పాలు ఇంట్లో ఎప్పుడూ నిత్యం ఉంటాయి కదండి, ఇక పాలు ప్రసాదం కింద పెట్టేస్తూ ఉంటాను. లేదంటే పటికి బెల్లం ముక్కలు ఉంటాయి, అవైనా పెట్టి పూజ మాత్రం నేను ఆపనండి. దీపారాధన మాత్రం ఖచ్చితంగా చేసుకుంటాను. ఇన్ని చేసుకుంటుంటేనే మనం ఒడిదుడుకులు తట్టుకోలేకపోతున్నామండి. అసలు మనకుండే సమస్యలు కాక పైన ద బయట దరిద్రాలు తీసుకొచ్చి కూడా మాకు అంటగడుతున్నారు. అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, మీకు ప్రూఫ్తో సహా చూపిస్తాను. అది ఏమనేది ఖచ్చితంగా చూపిస్తాను. అంతకుముందు కూడా నేను వీడియోలో చెప్పాను, వాళ్ళ దరిద్రాలు వదిలించుకునేవి తీసుకొచ్చి మా ఇళ్ళకు చుడతారు. అవేంటి అనేది కూడా నేను ఎప్పుడు వీడియో తీసుకొని కూడా మీకు చూపిస్తాను ఖచ్చితంగా, ఓకేనా. మేము ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఈ సమస్యలన్నీ ఎదుర్కొంటున్నామండి. ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నామో, మమ్మల్ని ఎదగనీయకుండా ఎలా చేస్తున్నారో మాకే తెలుసు. ఇక్కడ ఉండటం ఇష్టం లేదనమాట, అందువల్ల అలా చేస్తున్నారు. అది కావాలనే చేస్తున్నారు. అది ఎవరెవరు చేస్తున్నారో కూడా నాకు ఒక క్లారిటీ ఉంది, నాకు తెలుసు. కానీ మన కళ్ళనే మనం మోసం చేయొచ్చండి. భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడు, మనల్ని కాపాడుతూ ఉంటాడండి మనం చేసే పూజలు. అందుకే నేను చెప్తున్నాను, మనం నిత్య దీపారాధన ఆపకూడదు. మనకి ఎన్ని సమస్యలు బయట నుంచి వచ్చి పడ్డా కూడా మనకి ఎటువంటి చెడు అనేది కలగనీయకుండా కాపాడేది ఒక దీపమేనండి, మన ఇంట్లో పెట్టుకునే దీపం. నేను అందుకనే దీపారాధన మాత్రం నేను ఖచ్చితంగా అసలు చేసుకుంటూ ఉంటాను. అది నేను చూపిస్తాను మీకు. నేను అంతకుముందు వీడియోలో కూడా మాకు నెగిటివ్ పరంగా కూడా ఎదురు ఎదుర్కొన్నానని కూడా చెప్పా కదా, అది మీకు ప్రూఫ్తో సహా చూపిస్తాను. అసలు ఎందుకు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో కూడా తెలియదు. వాళ్ళ దరిద్రాలు ఎందుకో మాకు తీసుకొచ్చి ఆపాడుతున్నారో తెలియదు.
మీ వాళ్ళు చేసుకునే వాళ్ళ దరిద్రాలు ఎక్కడన్నా దా వదిలేసుకోవాలి. కానీ పక్కన వాళ్ళ మీద చేయటం అది ఎంతవరకు కరెక్ట్ అండి? అసలు అది ఎంతవరకు న్యాయం? అది చూపిస్తాను మీకు, మీకు ఖచ్చితంగా చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి, ఇంకా అసలు ఆ సమస్యలతోనే మేము సగం ఎదగలేకపోవటానికి కారణమేమో అని నేను అనుకుంటున్నానండి. నేనైతే మాత్రం ఆ దరిద్రపు సమస్యలన్నీ తీసుకొచ్చి మాకు ఆపాదిస్తున్నారు, దానివల్ల మేము ఎదగలేకపోతున్నాము. సగం ఆ దరిద్రం కూడా ఉంది మాకు. మాకుండే సమస్యలు కాక మేము చేస్తూ ఉంటే వాళ్ళకి తీసుకొచ్చి మాకు చుట్టి మాకు మా దరిద్ర వాళ్ళ దరిద్రాలన్నీ వాళ్ళు పక్కన వాళ్ళు బాగుపడుతుంటే మనమే కాదు, మనం బాగుపడుతుంటే పక్కన వాళ్ళు అసలు ఓర్చలేరండి. అసలు అంటే అది ఎవరనేది మనకు క్లారిటీ లేదు, కానీ ఒక ఐడియా ఉంది, తెలుసు అది ఎవరు చేస్తున్నారు అనేది కూడా తెలుసు మనకి. కానీ భగవంతుడిని మోసం చేస్తామా అండి మనం? చెప్పండి. మనం కంటితో చూడకుండా మనం ఏది మాట్లాడకూడదు, సాక్ష్యం లేకుండా మనం ఏది చేయకూడదు. అది ఎందుకో ఏమో అసలు నేను ఒక బాధ కాదండి, నేను ఎన్ని బాధలు పడ్డానో నాకే తెలుసు. ఒక రకంగా కాదు, ఎన్ని బాధలు పడ్డానో ఎంత అనుభవించానో నాకే తెలుసు. కానీ అవి YouTube లోకి వచ్చాం కదా అని చెప్పి మనం అవన్నీ పబ్లిక్ చేయటం చెప్పటం నాకు ఇష్టం లేక నేను చెప్పను అనమాట పర్సనల్ విషయాలు. అది అవసరం. నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పానండి, ఒకానొక టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా ఆ సమస్యలు ఏమి ఎదుర్కొన్నానో కూడా చెప్తానని ఒక వీడియోలో కూడా చెప్పాను. ఆ టైం వచ్చిద్ది, చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇక సొంత ముగ్గు వేసుకుంటానని చెప్పా కదా, ఇక దీపారాధన చేసేసుకున్నాను మందిరంలో. ఇంకా టోటల్గా అలా వీడియో వెళ్ళిపోతూ ఉంది. నాకు కడుపు మంట అంత ఉందండి అసలు, నా బాధ బాధ కాదు. అంతకుముందు అమావాస్య రోజు చేశారనుకుంటా, చూపిస్తానులేండి. ఇంక ఇదిగోండి, ఇంకా ఆ రంగు ముగ్గే ఉంది కదా, ఇంకా అది కొంచెం చల్లుకుంటున్నాను అనమాట. ఇలా ఖచ్చితంగా సంద ముగ్గు అనేది నేను ఖచ్చితంగా వేసుకుంటానండి. వేసుకొని దీపం కూడా పెడతాను. కానీ ఇప్పుడు ఏమంటే బండ్లు ఎక్కువైపోయినాయి, అయినా దీపాలు అవన్నీ ఏమి పెట్టకూడదు కదా. ఇక నేను అవన్నీ ఏం చేయకుండా ఇక ఊరక ముగ్గలా వేసుకొని రంగు ముగ్గే వేసుకున్నాను. ఇంక ఇదిగోండి, మా వాడిని ఫోటోలు తీయండి అని అంటే ఫోటోలు తీస్తున్నారనమాట. ఇంకా చిన్న బిట్టు కొంచెం పసుపు కుంకుమ అదే రంగు ముగ్గు వేసుకుంటా ఒక చిన్న బిట్టు తీసుకున్నాను. టోటల్గా ఇలా వేసుకుంటానండి సందాలటప్పుడు. దీపావళి రోజు మాత్రం ముగ్గు ఇలా వేసుకుంటాను, ఖచ్చితంగా వేసుకోవాలండి ముగ్గు. మనం బాంబులు అవి కాల్చిన తర్వాత వాకిళ్ళు కూడా శుభ్రం చేసేసుకొని మళ్ళా నీళ్ళు చల్లుకొని అలాగే ముగ్గు వేసుకోవాలి. కానీ అంత ఓపిక మాత్రం ఉండదండి, మనం చెయ్యమన్నమాట, పనికొచ్చే పనులు చెయ్యం, ఏయో పనికి మళ్ళీ పనులు చేస్తాం. కానీ మనకు తెలిసి కూడా పనికొచ్చే పనులు చేయమన్నమాట. అప్పటికే పొద్దున్నుంచి సాయంత్రంగా దాకా చేసేసి ఉంటాం కదండి, ఇంకా బాగా ఒళ్ళంతా పులిసిపోయి ఉంటుంది. ఇక ఏమోలే అని చెప్పి ఒక అశ్రద్ధ, ఒక భరోసా వచ్చేసిద్ది అనమాట. ఇంక ఇదిగోండి కొవ్వొత్తులు తెప్పించాను, మీషోలో తెప్పించానండి. ఇక అవి దీపాలు కాదు, కొవ్వొత్తులు లాంటివి అనమాట. ఇక అవి తెప్పించాను. ఇక అవి వెలిగించుకున్నాను అనమాట. ఎన్ని ఒక ఆ ముగ్గు వరకే పెట్టానండి. ఇక బయట కూడా ఏం పెట్టలేదు నేను, వాకిట్లో కూడా ఏం పెట్టలేదు. ఇక ఓ పక్క పిల్లలు కాల్చుకుంటా ఉన్నారు, ఇక నేను ఎరికేకలు పెడతా ఉన్నా, పిల్లలు జాగ్రత్త పిల్లలు జాగ్రత్త అని. నాకేమో భయం, ఎందుకంటే నేను చిన్నప్పుడు నాకు చెయ్యి కాలిందండి. ఇంకా ఏది మామూలుగా కాకర పువ్వొత్తులు ఉంటాయి కదా, ఆ వాటిల్లోనే రెండు మూడు రకాలు ఉంటాయి కదండి. చిటపట్ల పెద్దగా ఆడే ఉంటాయి, సన్న పువ్వులాగా వచ్చేవి ఉంటాయి కదా. ఆ పెద్ద చిటపటలు ఆడే కాకర పువ్వొత్తులు నేను నాకు ఏడేళ్ళ వయసు అప్పుడు అనమాట. అప్పుడు ఆ ఏడేళ్ళ వయసు అప్పుడు ఆ కాకర పువ్వొత్తి కాల్చేటప్పుడు అది బాగా చిటపటా చిటపటా అని పేలి చేతి మీద పడింది. చేతి మీద పడేటప్పటికి అరిచే ఈ ఈ చెయ్యి పైన ఉంటుంది కదా, చేతితో చర్మం కాలిందనమాట. ఇక అప్పటి నుంచి నాకు భయం అండి అసలు నా బాంబులు కాల్చాలి, అసలు బాంబులు కాల్చాలంటేనే సత్యత భయం. ఏ మతాబు కాల్చను, ఏది కాల్చను. మా వారేమో ఇంత బారు కడ్డీ పెట్టి వెలిగించుకని చెప్పి చెబుతూ ఉంటారు. కానీ ఇక పోయిన సంవత్సరం ఈ సంవత్సరం అంటూ ఏం తేలేదులేండి. ఇంకా అత్తయ్య చనిపోయి ఉన్నారు పోయిన సంవత్సరం, ఇప్పుడేమో మామయ్య చనిపోయి ఉన్నారు కదా, ఇక అందుకని ఏం తేలేదు మా వారు. ఇంకా మా అల్లుడు తీసుకొచ్చాడు, మా చిన్న అల్లుడు, ఇక పిల్లల కోసమని. ఇంకా పిల్లలు వాళ్ళ తాతయ్య దగ్గరుండి కాల్పిస్తున్నాడు చుచ్చుబుడ్లు, అలాగే చిటపట్లు అవన్నీ, భూచక్రాలు అవన్నీ కాల్పిస్తున్నాడు. ఇక నా పనిలో నేనుండ. ఇక ఇదిగోండి, ఇక టోటల్గా ఇలా ఉంది మా మా ఇల్లు నైట్ పూట అనమాట. ఇంకా అదిగోండి దీపాలు వెలిగించా కదా, ఇంకా ఆ దీపాలు అలా వెలిగించానని చెప్పి చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. ఐప్ ఆప్షన్ ఇవ్వండి, లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే ఏమంటే YouTube ఇంకా కొంతమందికి రికమెండ్ చేసిద్దంట, ఓకేనా. ఇంక ఇదిగోండి, ఇంకా ఒక దీపం వెలిగించి అక్కడ పెట్టింది మా అమ్మాయి. ఇక ఆ దీపంతోనే వెలిగించుకుంటున్నారనమాట పిల్లలు. ఇంక ఇవేమో తాడు ఉంటాయి కదా, తాళ్ళు, అదే ఏమంటారు, కాలిస్తే పువ్వులు పువ్వులుగా వస్తాయి కదా, ఇంకా అవి కాల్చి తాతయ్య అని చెప్పి ఇంకా అడుగుతుంది. ఇక నేనేమో ఇంకా చిన్న సెల్ఫీ వీడియో తీసుకుందాం అని చెప్పి తీస్తున్నాను అనమాట. మా బుడ్డదానికి భయం పడుతుంది, ఓ పక్క నుంచి ఓ పక్క నుంచి కాల్చాలని గోల. మా బుడి బుడింగి పుడింగి మామూలు పుడింగి కాదు, బుడింగి.
అదే నవ్వుతున్నా, కాల్చాలని ఓ పక్క నుంచి భయం వేస్తూ ఉంది, అలాగే కాలుస్తుంది అనమాట. ఇంక ఇదిగోండి ఇక మా అమ్మాయి పైన అనమాట, పైన ముగ్గేసి ఇలా కలాసి వేసింది. ఇక దీపాలు కొండ ఎక్కుతున్నాయండి, దీపాలు గాలికి. మబ్బు మోడంగా ఉంది, వర్షం అయితే లేదు కానీ మబ్బు మోడంగా ఉండి గాలి తోలుతుంది అనమాట. ఇంక ఇదిగోండి పైన కాకర పువ్వొత్తులు కలుగుతుంది మా బుడ్డది. ఇక మా అమ్మాయి ఇంట్లో కూడా డెకరేషన్ చేసింది, పైన చూపిస్తూ ఉండండి అది కూడా. బయట ఏమో ఇంక ఇలా వేసింది అనమాట ముగ్గు. ముగ్గు ఎలా ఉంది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నాది నేనేసే కదా పొద్దున, అది కూడా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి కన్నయ్యని పెట్టుకొని ఇంకా సెల్ఫీలు దిగుతుందనమాట, ఫోటోలు. ఇదిగోండి మా చె తమలపాకు చెట్టు ఉంది కదా, ఇంకా తమలపాకులు కోసుకొచ్చి ఇక బంతిపూలతో అలా ఎప్పుడూ అలాగే చేసుకుంటుందండి మా అమ్మాయి కూడాను. ఇక అలా డెకరేషన్ చేసుకుంది. అయితే పైన కిచెన్ రూమ్లో పూజా మందిరం వరకు ఆగిపోయిందండి. ఇక అది ఇమ్మీడియట్గా ముందు అది కట్టించాలి. ఇదిగోండి ఇక ఇలా నా దగ్గర స్టూల్స్ ఉంటే ఇక ఆ స్టూళ్ళు తీసుకొచ్చి పెట్టుకోమ్మ ప్రస్తుతానికి, ఇంక తర్వాత నేను చేపిస్తాను. చెక్కతో కానీ లేదంటే సిమెంట్ బాక్సులు ఉంటాయి కదా, అవన్నీ చేయించాలండి ఇమ్మీడియట్గా. ఏ పని చేయాలన్నా కూడా మనీ ఉండాలండి. మనీ లేకుండా మనం అడుగు కూడా ముందుకేయలేము. కానీ అసలు మనకున్న సమస్యలకి అది అడుగు కూడా పడలేని పరిస్థితిలో ఉన్నాము ఇప్పుడు మేము. కానీ మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఉందండి. నేను ఈ వీడియోలో కూడా శారీస్ చూపిస్తానండి. నన్ను ఫాలో అవుతున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడాను నన్ను సపోర్ట్ చేయండి, ఆదరించండి. మన శారీస్ ఎవరికైనా నచ్చితే తీసుకోండి. నేను ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. ఆ వీడియో పెట్టినప్పుడు, శారీస్ వీడియో పెట్టినప్పుడు డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, స్క్రీన్ మీద కూడా ఇస్తాను. మన శారీస్ ఓన్ తయారీ ఉంది. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. నన్ను ఆర్థిక పరంగా నన్ను చాలా బాగా ఆదుకున్న వాళ్ళు అవుతారు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఫోటో పెడుదురు కానీ, ఆ వీడియోలో చూపిస్తా కదా, ఆ వీడియోలో పెడుదురు కానీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు YouTube తో చాలా ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ నాకున్న సిచ్యువేషన్లో YouTube తో నాకు చాలా అవసరం ఉందండి, చాలా చాలా అవసరం ఉంది. అందుకే నేను YouTube లోకి వచ్చి నేను వీడియోస్ పెట్టుకుంటా వస్తున్నాను. శారీస్ బిజినెస్ మనకు మనకంటూ ఒకటి ఉండాలి, మన మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ఎట్టి పరిస్థితుల్లో మనం ఊరుకుండకూడదు. మన ఇంట్లో యజమానికి కూడా ఒక సహాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పి ఉద్దేశంతోనే నేను YouTube లోకి వచ్చాను. నన్ను ఆదరించండి. నమస్తే అండి.